Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ నూట ఏడు నూట ఏడు ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ నూట ఏడు ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ నూట ఏడు. ధ, రెండవ ధ, ద హల్లుకు ఒత్తులు, ఒత్తి పలకాలి. ధ, ధాకు కావత్తు, ధక ధక. ధాకు పెద్ద కావత్తు, ధక ధక. ధాకు గావత్తు, దగ దగ. ధాకు పెద్ద గావత్తు, ధగ ధగ. దాకు జ్ఞావత్తు, దగ్న దగ్న. దాకు చావత్తు, దచ దచ. ధాకు పెద్ద చావత్తు, దచ దచ. ధాకు జావత్తు, దజ దజ. ధాకు పెద్ద జావత్తు, దజ దజ. ధాకు ఇనివత్తు, దైని దైని. ధాకు టావత్తు, దఠ దఠ. ధాకు పెద్ద ఠావత్తు, దఠ దఠ. ధాకు డావత్తు, దడ దడ. ధాకు పెద్ద ఢావత్తు, దఢ దఢ. ధాకు అణావత్తు, దణ దణ. ధాకు తావత్తు, దత దత. ధాకు పెద్ద థావత్తు, దథ దథ. ధాకు దావత్తు, ధ ఒత్తి పలకండి, ధ. పెద్ద ధాకు పెద్ద దావత్తు, ఇంకా ఒత్తి పలకండి, ధ. ధాకు నావత్తు, ధన ధన. ధాకు పావత్తు, దుప దుప. ధాకు పెద్ద పావత్తు, దఫ దఫ. ధాకు బావత్తు, దబ దబ. ధాకు పెద్ద భావత్తు, దభ దభ. ధాకు మావత్తు, దమ దమ. ధాకు యావత్తు, దయ దయ, ధ్యా ధ్యా. దాకు రావత్తు, ద్ర ద్ర. ధాకు లావత్తు, దళ దళ. ధాకు వావత్తు, ద్వ ద్వ. ధాకు షావత్తు, దశ దశ. ధాకు పెద్ద షావత్తు, దశ దశ. దాకు సావత్తు, దశ దశ. దాకు హావత్తు, దహ దహ. ధాకు అళావత్తు, దళ దళ. ధాకు షావత్తు, దక్ష దక్ష. ధాకు బండిరావత్తు, ద్ర ద్ర. సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా పెద్ద ద, రెండవ ధ ఒత్తి పలకాలి. దా అల్లుకు ఒత్తులు నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఓకే, ఇప్పుడు మరొకసారి పైనుంచి కిందాక చదివే ప్రయత్నం చేద్దాం.
దా హల్లుకు ఒత్తులు. దక దఖ దగ దఘ దగ్న దచ దఛ దజ దఝ దని దఠ దఠ దడ దడ దన దత దథ ధ ధ ధన ధప దఫ దబ దభ ధమ ధ్య ధ్ర ధ్ర ధ్వ ధ్ష ధ్ష ధస ధ ధల దక్ష ద్ర. చూశారు కదా my dear friends, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా దాహల్లుకు ఒత్తులు ప్రాక్టీస్ అయితే చేసేసేయండి. I wish you all the best. Thank you very much. Bye.